Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోశ పిండి పునుగులండి. మీకు దోశ పిండి పులిసింది అని పడేయాల్సిన అవసరం లేదండి. మీకు కొంచెం పులిసిన తర్వాత దోశ అయితే తినాలనిపించదు కదా, అదే దోశ పిండితో ఇలా పునుగులని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దానికోసం పులిసిన దోశ పిండి వన్ అండ్ హాఫ్ కప్ వరకు తీసుకోండి. మీకు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకి రెండు చెంచాల నానబెట్టిన శనగపప్పును వేసుకోండి. శనగపప్పుని ఒక టూ అవర్స్ వరకు నానబెట్టేసేయండి. లేదు అంత టైం లేదనుకుంటే వదిలేసేయండి. దీంట్లోకి ఒక రెండు చెంచాల బియ్యం పిండి వేసుకోండి. అలాగే రెండు చెంచాల గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో కావాలంటే మీరు మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే గోధుమ పిండి వేసుకుంటున్నా. ఇలా వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మీడియం సైజు ఒకటి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఒక రెండు సన్నగా తరిగి వేసుకోండి. దాన్ని కూడా కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోండి, ఒక రెమ్మ లేదా రెండు. జీలకర్ర వన్ స్పూన్ వేసుకోండి. మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. కొత్తిమీర మీ ఆప్షన్ అండి, ఉంటే వేసుకోండి బాగుంటుంది, లేకపోతే వదిలేసేయండి. మొత్తం కలిపిన తర్వాత మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదు కన్సిస్టెన్సీ సరిపోయింది అనుకుంటే అలాగే కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, కొంచెం గట్టిగా అనిపిస్తుంది కాబట్టి నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నా. ఇలా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. చూడండి, ఇలా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు వదిలేసేయండి. ఎక్కువ టైం అవసరం లేదు, మనకు ఆయిల్ వేడయ్యేంతలోపు నానిపోతుంది పిండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న పునుగుల్లాగా మనం ఇలా ప్రిపేర్ చేసుకుందాం. కానీ టేస్ట్ అయితే చాలా సూపర్గా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, ఆల్రెడీ మన దగ్గర పిండి ఉంటుంది కాబట్టి మిగతా ప్రాసెస్ ఎలాగో ఈజీ కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు పిండిని మరి పల్చగా తడపకండి, పల్చగా అయితే ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది, కొంచెం గట్టిగానే ఉండనివ్వండి. ఇలా వేగిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసేయండి. అంతే, మిగతా వాటిని కూడా సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. మీరు పల్లి చట్నీతో అయినా టమాటా చట్నీతో అయినా దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, simple and tasty and easy process అండి. దోశపిండి పునుగులు రెడీ అయిపోయాయండి. టైం ఉన్నప్పుడు మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకు కూడా మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.